Supreme Court spoke on SC/ST Atrocities Act. SC/ST Atrocities Act సంబంధించి సుప్రీంకోర్టు కొన్ని స్టేట్మెంట్స్ ఇచ్చిందనమాట. అసలు ఈ యాక్ట్ ఏంటి, ఆ స్టేట్మెంట్స్ ఏంటి, అవి ఎందుకు ఇప్పుడు ఇంపార్టెంట్ ముందు తెలుసుకుందాం. We have Article 17 of the Indian Constitution, which abolishes untouchability. Article 17 ప్రకారం అంటరానితనం నిషేధించబడింది. కేవలం ఆర్టికల్ ఉంటే సరిపోదు, దానికి సంబంధించి కొన్ని రూల్స్, రెగ్యులేషన్స్, పనిష్మెంట్స్ ఉండాలి. దానికోసమని రెండు చట్టాలు ఉన్నాయి. Civil Rights Act 1955, SC/ST Atrocities Act 1989. There are two acts in pursuance of Article 17. Civil Rights Act 1955, SC/ST Atrocities Act 1989. ఈ రెండు చట్టాల ప్రకారం ఏదైనా సరే అంటరానితనం అంశాలకు సంబంధించి డిస్కస్ చేస్తారు. SC/ST Atrocities యాక్ట్లో practising untouchability is a non bailable offence. ఉదాహరణకి కులం పేరుతో పిలిచిన, లేదా దూషించిన, లేకపోతే డిస్క్రిమినేషన్ చేసిన, వివక్ష చూపించిన, ఇవన్నీ కూడా ఈ చట్టం పరిధిలోకి వస్తాయి. నువ్వు ఈ టెంపుల్లోకి రావద్దు, ఈ నీళ్ళు తాగొద్దు, ఈ రోడ్డు మీదకి ఎంటర్ అవ్వకూడదు, ఇలాంటి ఏవైనా సరే. అయితే ఈ చట్టం అనేది యూజ్ అవుతుంది, మిస్యూజ్ అవుతుంది, చాలాసార్లు ఉపయోగపడుతుంది, అప్పుడప్పుడు దుర్వినియోగం అవుతుంది. ఒక్కొక్కసారి జెన్యూన్ కేసుల్లో ఇది అన్టచబిలిటీ నిషేధించి రైట్స్ ఆఫ్ అన్టచబుల్ పీపుల్ని ప్రొటెక్ట్ చేస్తుంది, ఒక్కొక్కసారి మిస్యూజ్ అవుతుంది. మార్చి 20, 2018న సుప్రీంకోర్టు కొన్ని గైడ్లైన్స్ ఇచ్చింది. March 20th, 2018 Supreme Court కొన్ని గైడ్లైన్స్ ఇచ్చిందనమాట. ఆ గైడ్లైన్స్ ప్రకారం SC/ST యాక్ట్లో ఎవరైనా కేసు పెడితే, మొదటి ఒక గవర్నమెంట్ ఆఫీసర్ పైన కేసు పెడితే అరెస్ట్ చేయాలి అంటే అపాయింటింగ్ అథారిటీ పర్మిషన్ కావాలి.
ఒక ప్రైవేట్ పర్సన్ మీద కేసు పెడితే అరెస్ట్ చేయాలి అంటే senior superintendent of police permission కావాలి. ఇది ఫస్ట్ ప్రొవిజన్. సుప్రీంకోర్టు మార్చి 20, 2018న కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చిందనమాట. SC/ST యాక్ట్ మిస్యూజ్ కాకుండా, దుర్వినియోగం కాకుండా. ఒకటి, గవర్నమెంట్ ఆఫీసర్ని అరెస్ట్ చేయాలంటే అపాయింటింగ్ అథారిటీ యొక్క పర్మిషన్ కావాలి. ఒక ప్రైవేట్ ఇండివిజువల్ని అరెస్ట్ చేయాలంటే senior superintendent of police permission కావాలి. అదేవిధంగా ప్రైమా ఫేసీ కేసు లేకుండా, అంటే ప్రిలిమినరీ ఎంక్వైరీ చేయకుండా, ప్రిలిమినరీ ఎంక్వైరీలో తేలకుండా, on the face of it case ఏమీ లేకపోతే, కేవలం కేసు మాత్రం రిజిస్టర్ అయ్యి ఎటువంటి తీవ్రమైన సాక్ష్యాలు లేకపోతే యాంటిసిపేటరీ బెయిల్ కూడా ఇవ్వచ్చు. యాంటిసిపేటరీ బెయిల్ కూడా ఇవ్వచ్చు. యాంటిసిపేటరీ బెయిల్ అంటే ముందస్తు బెయిల్. ఇది మార్చి 20, 2018లో వచ్చిన గైడ్లైన్స్. ఈ గైడ్లైన్స్ వచ్చిన తర్వాత దేశం మొత్తం తీవ్రమైన చర్చ జరిగింది. SC/ST అట్రాసిటీస్ యాక్ట్ ఈ గైడ్లైన్స్ వల్ల డైల్యూట్ అయిపోతుంది. ఎస్సీ ఎస్టీస్కి ఉన్న ఒకే హక్కు ఈ చట్టం. ఈ చట్టం కూడా లేకపోతే ఇండియాలో ఉన్న వివక్ష, డిస్క్రిమినేషన్ కంటిన్యూ అవుతూనే ఉంటుంది ఫర్ ఎవర్ అని చెప్పి. ఆ టైంలో గవర్నమెంట్ ఈ గొడవనంతా ఆపడానికి పార్లమెంట్ ఒక లా పెట్టింది. ఆగస్ట్ 9th రోజు ఒక బిల్ పాస్ చేసిందనమాట. ఏదైతే సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఇచ్చిందో ఆ గైడ్లైన్స్ని తీసేస్తూ ఒక బిల్ పాస్ చేసింది. కానీ ఈ బిల్లు పాస్ అయిన తర్వాత చాలా పిటిషన్స్ కోర్టులో ఫైల్ అయ్యాయి. ఆ పిటిషన్ సంబంధించి మొన్న ఈ నెల అక్టోబర్ కదా, అక్టోబర్ 1 రోజు సుప్రీంకోర్టు కొన్ని స్టేట్మెంట్స్ ఇచ్చింది. అదే ఇప్పుడు డిస్కషన్. సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే, మార్చి 20 ఇచ్చిన గైడ్లైన్స్ ఉన్నాయి కదా, ఈ రెండు గైడ్లైన్స్, ఇవి నాకు నేనే రీకాల్ చేస్తున్నాను, నాకు నేనే రీకాల్ చేసుకుంటున్నాను. పార్లమెంట్ చట్టం పూర్తి విషయాల్లో ఎంతవరకు కరెక్టా తప్పో డిసైడ్ చేద్దాం. అయితే ఈ 2 గైడ్లైన్స్ ఉన్నాయి. ఒకటి యాంటిసిపేటరీ బెయిల్ ఇవ్వచ్చు, రెండోది గవర్నమెంట్ ఆఫీస్ని అరెస్ట్ చేయాలంటే వాళ్ళ అపాయింటింగ్ అథారిటీ పర్మిషన్ కావాలి, ప్రైవేట్ ఇండివిజువల్ని అరెస్ట్ చేయాలంటే వాళ్ళ senior superintendent of police permission కావాలి. ఇవన్నీ రీకాల్ చేసేసింది సుప్రీంకోర్టు మొన్న అక్టోబర్ 1 రోజు. సో పార్లమెంట్ చట్టం చేసి ఆల్రెడీ తీసేసింది. ఆ చట్టం పైన ఒక రివ్యూ పిటిషన్ ఫైల్ అయితే సుప్రీంకోర్టు ముందు ఈ రెండింటిని రీకాల్ చేసింది. సో ఈ రివ్యూ పిటిషన్ మీద సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే, ఈ యాక్ట్ని డైల్యూట్ చేయటం సుప్రీంకోర్టు యొక్క ఉద్దేశం కాదు, ఈ యాక్ట్ని నిర్వీర్యం చేయటం సుప్రీంకోర్టు యొక్క ఉద్దేశం కాదు. దాంతోపాటు సుప్రీంకోర్టు కొన్ని స్టేట్మెంట్స్ ఇచ్చింది.
అసమానత్వం, ఇన్ఈక్వాలిటీ, సివిల్ రైట్స్ సంబంధించిన అంశాలు ఇంకా భారతదేశంలో చాలామందికి ఈక్వాలిటీ రాలేదు. ఇండియాలో ఇంకా చాలామంది డిస్క్రిమినేట్ అవుతూనే ఉన్నారు. ఈ డిస్క్రిమినేషన్ కొనసాగినంత వరకు ఈ యాక్ట్ చాలా అవసరం. SC/ST Act is relevant till the discrimination continues. Manual scavenging లాంటివి ఇంకా ఇండియాలో ఉన్నాయి, ఇంకా మోడర్న్ ఫెసిలిటీస్ చాలా చోట్ల రాలేదు. ఇవన్నీ రానంత వరకు వివక్ష ఉంటానే ఉంటుంది. ఆ వివక్ష ఉన్నంతకాలం SC/ST act బలంగానే ఉండాలి అని సుప్రీంకోర్టు చెప్పింది. సో సుప్రీంకోర్టు మార్చి 20 ఇచ్చిన స్టేట్మెంట్స్ని పార్షియల్గా తనకి తానే రీకాల్ చేసుకుంది. తనకి తనే నిన్న అక్టోబర్ 1 రోజు రీకాల్ చేసుకుంది అనమాట. అంటే మార్చ్ 20, 2018 సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్లైన్స్ ఏదైతే ఉన్నాయో పార్లమెంట్ ఆగస్టు 9న చట్టం ద్వారా వాటిని నిర్వీర్యం చేసింది. దాంతోపాటు ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా అవి కనుక ఉంటే SC/ST act dilute అవుతుంది, SC/ST హక్కులు ఉండవు అని చెప్పి మార్చేసింది అనమాట. సో ఇదంతా కూడా ఇప్పుడు CURRENT న్యూస్లో ఉంది. సో దీని మీద గుర్తుపెట్టుకోవాలి. This is very very important.